మిత్రులందరికీ నమస్కారం అండి. మనము కషాయాలతో, తృణధాన్యాలతో, సిరిధాన్యాలతో ఆరోగ్యం బాగు చేసుకోవడానికి ఒక్కొక్క జబ్బుకి వివరంగా తెలుసుకుంటున్నాము. ఈరోజు కిడ్నీ సమస్యల గురించి తెలుసుకుందాం. కిడ్నీ సమస్యల్లో క్రియాటిన్ ఎక్కువ ఉండటం, డయాలసిస్ చేయించుకోవటం, తర్వాత కిడ్నీలో వాపులు ఉండటం, మూత్రంలో రక్తం పడడం, ఇలాంటివన్నీ కూడా కిడ్నీ సమస్యల కిందికి వస్తాయి. దీనికి మనం చేయాల్సిన పని ఈ సిరిధాన్యాలే 2 రోజులకు ఒకటి చొప్పున మార్చి తింటుండండి. కొంచెం కొంచెం తేడాలున్నా ఏమి ఇబ్బంది లేదు. కొన్ని సిరిధాన్యాలను మీరు 3 రోజులు తిన్నందువల్ల నష్టం లేదు, 2 రోజులే తిన్నందువల్ల నష్టం లేదు. కానీ మార్పు చేసుకుంటూ తినడం చాలా అవసరం. మార్పు చేసుకుంటూ 2 రోజులకో 3 రోజులకో అలాగే 5 సిరిధాన్యాలని 5 2 10 రోజులు, లేకపోతే 5 3 15 రోజులు అలా తిని మళ్ళా మొదటికి రండి. కంటిన్యూస్గా పొద్దున బ్రేక్ఫాస్ట్ అదే, తర్వాత మధ్యాహ్నం లంచ్ అదే, రాత్రికి డిన్నరు అదే. ఈ రకంగా కడుపు నిండా తినొచ్చు మీరు. ఎటువంటి తక్కువ ఆహారం తినాల్సిన పని లేదు. మీకు ఆందోళన ఉంటే దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఆందోళన తగ్గడానికి, భయం తగ్గడానికి 90 నిమిషాల నడక చాలా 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 అవసరం. మీరు ఏ డైట్ చేసినా, ఎటువంటి కషాయాలు తాగినా మీరు సూర్యరశ్మిలో, సూర్యశక్తిలో నడవకపోతే మీకు తగిన ఫలితం రాదు. ఫలితం రాకపోవటానికి కారణం ఏంటంటే మీ శరీరంలో అసమతుల్యతను నివారించగల శక్తి సూర్యశక్తికి మాత్రమే ఉంది. అదే ప్రాణశక్తి, అదే విటమిన్ డి. విటమిన్ డి మీరు ఎన్ని రోజులు పుట్టగొడుగులు తినగలుగుతారో ఆలోచించుకోండి. పుట్టగొడుగులు తినాలి, నాకు విటమిన్ డి దొరుకుతుంది అని ఆలోచించకండి. మీరు తప్పనిసరిగా చేయాల్సింది కనీసం ఎండలో కూర్చోవడం లేదా నడవడం. తర్వాత మీరు తాగాల్సిన కషాయాలు, మొదటి వారం పారిజాతం ఆకుల కషాయం, మొదటి వారం పారిజాతం, కొత్తిమీర నంబర్ 2 కొత్తిమీర. ఈ కొత్తిమీర చేసే అద్భుతం అంతా ఇంత కాదు, చాలా ఉపయోగమైనది. కిడ్నీలను శుభ్రపరిచే శక్తి ఈ కొత్తిమీరకి ఉంది, ఖచ్చితంగా నమ్మండి. మూడవ వారం పునర్నవ, ఇది మీకు దొరుకుతుంది, వెతకాలి పార్కుల్లో, అక్కడ ఇక్కడ వెతకాలి. పునర్నవ, గల్జేరు. మీకు తెల్ల గల్జేరు దొరకడం కొంచెం కష్టం అనిపించవచ్చు, ఎర్ర గల్జేరు అప్పుడప్పుడు దొరుకుతుంది. త్వరలో వర్షాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. ఈ గల్జేరు అనేది పునర్నవ, ఇది మళ్ళీ కిడ్నీలని పునరుత్పత్తి చేయగల, కిడ్నీల శక్తిని పునరుద్ధరించగల శక్తి ఉన్న అతి అద్భుతమైన మూలిక పునర్నవ. పునర్నవ ఇది చాలా చాలా అవసరమైంది. తర్వాత నాలుగవ వారం రణపాల ఆకులతో కషాయం చేసుకోండి, లేదా పొద్దున 2 ఆకులు, సాయంత్రం 2 ఆకులు నమిలి మింగండి. ఏదైనా చేయొచ్చు. పొద్దున 2 ఆకులు, సాయంత్రం 2 ఆకులు, లేదా ఒక వారం ఈ రణపాల ఆకులు కషాయం తాగండి. తర్వాత ఐదవ వారం నేల ఉసిరిగా, నేల ఉసిరిగా ఇది నేను త్వరలో చూపిస్తాను మీకు. ఈ నేల ఉసిరిగా ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈ నేల ఉసిరిగా చాలా చేదు ఉంటుంది, కటిక చేదు ఉంటుంది. అయినా కషాయం చేసుకుని తాటి బెల్లం కలుపుకుని తినండి. ఇది అద్భుతంగా పనిచేసే ఇదే మనకి అన్ని జాండీస్లకి రకరకాల వ్యాధులకి ఇది మనకు తెలియకుండా మన పల్లెటూర్లలో నాటు మందులు ఇచ్చేవాళ్ళు వాడే ఒక అద్భుతమైన మూలిక ఇది. నేల ఉసిరిగా. ఆకులు వెనుక చిన్న చిన్న కాయలు ఉంటాయి, నేల మీద పాకుతుంటుంది. ఆకులు వెనుక చిన్న చిన్నవి, చాలా చిన్నవి, ఉసిరికాయ టైపులో ఉంటాయి, చిన్నగా ఉంటాయి. అవి ఆకులకి కింద పెరుగుతాయి, ఆకులకి కింద వస్తాయి చెట్లు, ఆ కాయలు. కాబట్టి దాన్ని గుర్తుపట్టడం చాలా తేలిక. గుర్తుపట్టకపోతే నేను త్వరలో చూపిస్తాను. నాకు ఎక్కడైనా అది దొరకడం తటస్థిస్తుంది, ఎందుకంటే నేను పార్కులో వెంట తిరిగేవాడిని కాబట్టి నాకు దొరుకుతుంది. అది మీకు తెచ్చి చూపిస్తాను, దాన్ని మీరు గుర్తుపట్టండి. ఈ నేల ఉసిరిగా చాలా చాలా అద్భుతమైన కషాయం. దీన్ని నేల నల్లి అని పిలుస్తున్నారు, ఎందుకంటే కన్నడ లాంగ్వేజ్లో నెల్లి అంటే ఉసిరికాయ. నేల నెల్లి, నేల నల్లి అని అంటున్నారు. అది నేల ఉసిరిగా, మన తెలుగు పేరు నేల ఉసిరిగా. ఈజీగా కనుక్కోవచ్చు. చింతాకులాగా ఉంటుంది, చిన్న చిన్న చింతాకులాగా ఉంటుంది. ఆకులు వెనక సన్న ఉసిరికాయలు లాంటివి ఉంటాయి, అందుకనే దీన్ని నేల ఉసిరిగా అన్నారు. చేదుగా ఉంటుంది, అయినా సరే ప్రయత్నించి మీరు తాగొచ్చు. ఇవి ఈ 5 కషాయాలు 5 వారాలు మార్చి మార్చి తాగండి. తర్వాత తప్పనిసరిగా బూడిద గుమ్మడికాయ జ్యూసు వారంలో 3 రోజులు తాగండి. కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి, క్రియాటిన్ తగ్గిపోతుంది, రక్తం వెళ్ళటం, మూత్రంలో రక్తం వెళ్ళడం తగ్గుతుంది, డయాలసిస్ నివారించుకోవచ్చు. కానీ కొంత ఓర్పు వహించి కొన్ని రోజుల పాటు చేస్తేనే మీకు రిజల్ట్ వస్తుంది. రాత్రికి రాత్రి రిజల్ట్ వస్తుంది అని చెప్పడం తప్పు. అటువంటి ఛానల్ని ఖండించండి, అటువంటి ఛానల్స్ని ఖండించండి. నేను ఖాదర్వల్లి గారికి కూడా అదే విజ్ఞప్తి మళ్ళీ మళ్ళీ చేస్తున్నాను. భయంకరమైన క్యాప్షన్స్ పెడుతున్నారు, ఇది తగదు. కొన్ని వారాల పాటు, కొన్ని నెలల పాటు నిరంతరం మీరు కష్టపడితేనే ఇటువంటి మంచి రిజల్ట్ వస్తుంది. పాల ప్యాకెట్లు మానండి, ముఖ్యంగా పాల ప్యాకెట్లలో ఉన్న పాలు తాగకండి. ఇంకా మీకు ఏమేమి వీలవుతాయో అవి చేయండి. మిల్లెట్స్ మాత్రం తినండి. ఇది కిడ్నీ వ్యాధులన్నిటిని సమర్థవంతంగా ఎదుర్కోగల కషాయాలు. మళ్ళీ ఒకసారి చెప్తాను. పారిజాతం ఆకుల కషాయము, కొత్తిమీర కషాయము, పునర్నవ లేకపోతే గల్జేరు లేక దీంట్లో 2 రకాల గల్జేరు ఉంటుంది, ఎర్ర గల్జేరు, తెల్ల గల్జేరు అని 2 రకాలు ఉంటాయి. కాబట్టి మీరు దయచేసి మీకు తెల్ల గల్జేరు దొరికినా పర్వాలేదు, ఎర్ర గల్జేరు దొరికినా పర్వాలేదు, అదే తీసుకొని అది ఒక వారం రోజులు రణపాల ఆకులతో కషాయం చేసుకోండి. లేదా కషాయం చేసుకోకపోతే పొద్దున 2 ఆకులు, రాత్రి 2 ఆకులు తినండి. తర్వాత నేల ఉసిరిగా, ఇది చాలా ముఖ్యమైనది. ఇది మన కాలేయాన్ని కూడా ఉత్తేజపరచగలుగుతుంది. జాండీస్కి ఇది చక్కటి మందు. జాండీస్కి ఇది చక్కటి మందు. ఇవి తినటం వల్ల, ఈ కషాయాలు తాగటం వల్ల కిడ్నీ వ్యాధులని సమర్థవంతంగా మనం నిరోధించుకోవచ్చు. అందరికీ నా ధన్యవాదాలు. Thank you very much. ఇవన్నీ ప్రాక్టీస్ చేయండి. చేసిన వాళ్ళు కామెంట్స్ బాక్స్లో, నా యూట్యూబ్ ఛానల్స్లో ఎక్కడైనా రాయండి. ఇతరులకు మీకు ఉపయోగపడిన ఇటువంటి వాటిని ఇతరులకు పంచండి. వాళ్ళలో ఉత్తేజం కలుగుతుంది. వాళ్ళు కూడా నిరాశ చెందకుండా మీరు మార్గదర్శకులు అవ్వండి. ఇలాంటి వ్యాధులని ఎదుర్కొన్న వాళ్ళు, సమర్థవంతంగా ఎదుర్కొన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, నాకు కూడా చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా కామెంట్స్ బాక్స్లో దీన్ని వివరంగా రాయండి. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.